Karimnagar జిల్లా తిమ్మాపూర్ నుంచి పొరండ్ల రోడ్డు పనులను వెంటనే చేపట్టాలని డిమాండ్ చేస్తూ అఖిలపక్షం ఆధ్వర్యంలో తిమ్మాపూర్ స్టేజ్ వద్ద ధర్నా రాస్తారోకో చేపట్టారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ తొంగలో తొక్కారని ఆరోపించారు. అసత్యపు హామీలతో అధికారంలోకి వచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. రోడ్డు శాంక్షన్ అయ్యి ఏండ్లు గడుస్తున్నప్పటికీ పనులను చేపట్టకపోవడం ఎమ్మెల్యే పనితీరుకు నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్షం నాయకులు రావుల రమేష్, కేతిరెడ్డి దేవేందర్ రెడ్డి, ఉల్లెంగుల ఏకానందం, సుగుర్తి జగదీశ్వర, పొన్నం అనిల్ గౌడ్, మతంగి మాతంగి శంకర్, కేతిరెడ్డి అంజిరెడ్డి, మాతంగి లక్ష్మణ్, సంగుపట్ల మల్లేశం, ఎల్లయ్య, వంతుడుపుల సంపత్ తదితరులు ఉన్నారు.
మెయిన్ రోడ్ స్టేజ్ నుండి పొరండ్ల రోడ్డు వరకు నాణ్యత లేని రోడ్డును అప్పుడున్న పాలక పక్షాలు కానీ వివిధ పక్షాలకు ఎన్ని మొరపెట్టినా కూడా పట్టించుకోనప్పటికీ మేము టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో, అప్పుడున్న కేసీఆర్ గారి హయాంలో, రసమయి బాలకిషన్ గారి ఆధ్వర్యంలో మేము మంత్రి దయాకర్రావు గారికి మా గ్రామ ప్రజల పక్షాన మేము వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఆ యుద్ధ ప్రాతిపదికన తిమ్మాపూరు స్టేజ్ నుంచి పొరండ్ల గ్రామం వరకు సిమెంట్ రోడ్డును రెండు కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. అప్పటికప్పుడు ఫైనాన్స్ అలిగేషన్ అయి టెండర్ అయి యుద్ధ ప్రాతిపదికన ఆన్లైన్ టెండర్ ద్వారా కాంట్రాక్టర్ కూడా చేజెక్కించుకున్నాడు. ఆ తదుపరి ఎలక్షన్ కోడ్ వచ్చింది. తర్వాత కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది. ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలైనా ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టు ఇలా ఆటో కార్మికులకు కానీ రైతులకు కానీ కూరగాయలు పండించుకునే ప్రతి తిమ్మాపూర్ రైతులకు ఈరోజు పెద్ద ఎత్తున నష్టం జరుగుతూ ఉన్నది. ఈ రోడ్డు మరమ్మతును వెంటనే చేపట్టాలని, పదిహేను రోజులలో రోడ్డు మరమ్మతులు చేపట్టకపోతే హైకోర్టు ద్వారా స్టే తెచ్చైనా ఇలా మేము రోడ్డు నిర్బంధం చేస్తామని.
సత్యనారాయణ గారు పూర్తి నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తూ ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా, గవర్నమెంట్ ఆడుతున్నప్పుడు కూడా రెండు లక్షల రూపాయలు తీసుకురాని పరిస్థితులు ఉండి వచ్చిన నిధులను తిమ్మాపూర్ నుంచి పొరండ్ల పోవడానికి రెండు కోట్ల రూపాయలు రసమయి బాలకిషన్ గారి ఆధ్వర్యంలో మా ఎంపీపీ వనితా దేవేంద్ర గారు ఉన్నప్పుడు తీసుకొచ్చిన ఫండ్స్ అన్నట్లే ఉన్నాయి. ఒక తిమ్మాపూరే కాదు, ఇవాళ కాన్స్టిట్యున్సీ మొత్తంలో మానకొండూరులో అనేక పనులు ఆగిపోయినాయి. గన్నేరువరం డెబ్బై కోట్లు తీసుకొస్తే అవి కూడా పక్కన పెట్టుడు. ఇలా ఏమైందంటే ఎమ్మెల్యే గారు గ్రామాలలో తిరగకుండా చేయడమే మా అఖిలపక్ష నాయకుల బాధ్యతగా తీసుకుంటాం. ఇలా మా అఖిలపక్ష నాయకులు అందరూ కూడా ఒక మండల స్థాయిలో అఖిలపక్షం ఉంటుంది, నియోజకవర్గ స్థాయిలో అఖిలపక్షం ఉంటుంది. ఎమ్మెల్యే ఎక్కడ తిరుగుతాడో, ఆయన ఏం చేస్తాడో, ఎందుకు గెలిచిండు, ఎందుకు హామీలు ఇచ్చిండు, ఎన్ని దొంగ హామీలు ఇచ్చిండు, ఆరు గ్యారంటీలు పోయినాయి, ఇరవై నాలుగు ఫోర్ ట్వంటీ.
కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా అని చెప్పి తప్పించుకున్నటువంటి మోసపూరిత హామీలతో గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, దాంట్లో పరిపాలనలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి గారు ముఖ్యంగా ఈరోజు తిమ్మాపూర్లో జరిగినటువంటి అఖిలపక్ష ధర్నా విషయం ద్వారా తమరికి తెలియజేసిన ఏమనంటే, గతంలో వచ్చినటువంటి ప్రొసీడింగ్లకు సంబంధించినటువంటి తిమ్మాపూర్ టు పొరండ్ల రోడ్ అయితే ఏదైతే ఉందో దాదాపు సుమారు మూడు కోట్లతో మంజూరైనటువంటి రోడ్డును ఇప్పటికి కూడా ఇంకా ప్రారంభించకపోవడం ఇది తిమ్మాపూర్ మండలం మరియు మానకొండూరు ప్రజల మీద ఉన్నటువంటి వివక్షత అని.